అణగారిన వర్గాల నాయకుడు బాబు జగ్జీవన్ రామ్, అణగారిన వర్గాల పెన్నిది పరిపాలనా దక్షుడు బాబు జగ్జీవన్ రామ్ అని బీసీ సంక్షేమ సంఘం హుజూర్ నగర్ నియోజకవర్గం పట్టణ అధ్యక్షులు ధూళిపాల శ్రీనివాసరావు, బొడ్డు గోవిందరావులు అన్నారు. శుక్రవారం పట్టణంలోని బీసీ భవన్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ కుల రాజకీయ విపక్షాలపై తిరుగుబాటు చేశారన్నారు. అగ్రశ్రేణి నాయకులను సైతం స్ఫూర్తినిచ్చేటటువంటి వ్యక్తిత్వం కలిగి ఉన్న నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ అన్నారు. 1908 ఏప్రిల్ 5న బీహార్లో బాబు జగ్జీవన్ రామ్ జన్మించారన్నారు. కుల వివక్షతపై పోరాడుతూ దళితులను సంఘటితం చేస్తూ దేశ స్వాతంత్ర్యం సముపార్జన కోసం మరోవైపు స్వరాజ్య ఉద్యమాలలో పాల్గొన్నారు. 1935లో జగజ్జీవన్ రామ్ బీహార్ శాసనమండలికి నామినేటెడ్ అయ్యారన్నారు. 1946లో నెహ్రూ ప్రధానిగా ఏర్పడిన తాత్కాలిక మొదటి మంత్రి మండలిలో జగజ్జీవన్ రామ్ మొదటి కార్మిక శాఖ మంత్రిగా చేరారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం పట్టణ మహిళా అధ్యక్షురాలు గూడెపు దీప, పట్టణ ప్రధాన కార్యదర్శి రాయల వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు కోలపాటి వెంకటేశ్వర్లు, ముషం సత్యనారాయణ, కొరివి వీరయ్య, చంద్రమౌళి, కొట్టు శేఖర్, కర్నే కృష్ణ, జూలకంటి సత్యనారాయణ, నందిగామ మొక్కంటి వసంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.